పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా Nrendra Modi ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టానికి 40కి పైగా సవరణలు చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేసి మంత్రివర్గం ఆమోదం తీసుకుని పార్లమెంటులో ప్రవేశపెట్టడం. ఈ పార్లమెంటులో ప్రవేశపెట్టబడుతున్న ఈ బిల్లులో వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఇచ్చిన విస్తృత అధికారాలను, విస్తృత అధికారాలంటే అధికారాలకు పరిమితులు ఏమీ లేవు. ఒకవేళ ఈ అధికారాల్లో వక్ఫ్ బోర్డు ఏమైనా దుర్వినియోగానికి పాల్పడితే దాన్ని ప్రశ్నించడానికి కూడా వీల్లేదు. అలాంటి విస్తృత అధికారాలు అంటే ఇక్కడ ప్రశ్నించడానికి ఎవరికీ వీల్లేదు, సుప్రీంకోర్టుకు కూడా లేదు. అది వక్ఫ్ బోర్డుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టబెట్టిన అధికారాల పరిస్థితి. అలాంటి అధికారాలను కొంతమేర నియంత్రించి దానిని ప్రజాస్వామ్యబద్ధంగా నడిపేందుకు వీలుగా కొన్ని చట్ట సవరణలు చేయాలని, ఆ చట్ట సవరణల బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది. అంతే, దేశవ్యాప్తంగా దీనిపై గగ్గోలు మొదలైపోయింది. ఈ మోడీ ప్రభుత్వం ఏకపక్షంగా చేస్తోందన్న విమర్శలు ఎక్కువైపోయాయి. దేశాన్ని అల్లకల్లోలం చేస్తామని హెచ్చరికలు, బెదిరింపులు జారీ అయ్యాయి. మరి ఈ సవరణల ద్వారా ప్రభుత్వం ఏం చేయదలుచుకునింది అని చూస్తే, ఒకటి, ప్రజాస్వామ్యబద్ధంగా వక్ఫ్ బోర్డు నిర్వహించేలా, అందులో అన్ని ముస్లిం వర్గాల ప్రాతినిధ్యం ఉండేలా చూడడం, ఇది మొట్టమొదటి అంశం. ఇప్పటి వరకు సున్నీ మెజారిటీ నాయకుల చేతుల్లో ఉన్న వక్ఫ్ బోర్డులో భవిష్యత్తులో అహ్మదీయా, బోరీ ఇస్లామిక్ సెక్ట్కి సంబంధించిన వాళ్ళు, షియా ఇస్లామిక్ సెక్ట్కు సంబంధించిన వాళ్ళు, ఇతరత్రా ఇస్లామిక్ సెక్టులకు సంబంధించిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉండేలా చూడడం. అంతేకాకుండా ఇద్దరు మహిళలు వీళ్ళందరిలో ఉండేలా చూసుకోవడం అనేది ఇందులో ప్రధానం. దీంతో ముస్లింల్లోని అన్ని వర్గాలకు వక్ఫ్ బోర్డులో ప్రాతినిధ్యం లభిస్తుంది. దాంతో కొంత పారదర్శకత, ప్రజాస్వామ్యం వెల్లువెరుతుంది. ఇది ముస్లింలకు, దేశంలోని ప్రతిపక్ష పార్టీలకు ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే తమ అస్మదీయులకు వారు కోరినది ఇవ్వడమే తెలిసింది తప్ప వారిని నియంత్రించడానికి ఈ ప్రతిపక్షాలు ఏ రోజు అంగీకరించవు కాబట్టి ఇది మొట్టమొదటి అంశం. ఇక రెండవ అంశం, ఈ వక్ఫ్ బోర్డులు నిర్ణయాలు, వక్ఫ్ బోర్డులకు సంబంధించిన ఆస్తులపై ప్రశ్నించడానికే వీలు లేని అపరిమితమైన అధికారాలను ఈరోజు కొంతమేర తగ్గించడం.
సహజంగా ఒక జిల్లాలోని అన్ని భూములకు సంబంధించిన తుది నిర్ణయాధికారం ఆ జిల్లా రెవెన్యూ వ్యవస్థకు అధిపతి అయిన కలెక్టర్ చేతిలో ఉంది. ఇక్కడ కలెక్టర్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. వక్ఫ్ కమిషనర్ ఒకసారి ఇది వక్ఫ్ అని నిర్ణయిస్తే అందుకు ఆధారాలు కూడా చూపించాల్సిన పని లేదు. ఇటీవల తమిళనాడులో 2000 సంవత్సరాల క్రితం కట్టిన గుడి భూమి కూడా తమదేనని వక్ఫ్ బోర్డు పేర్కొనేసింది. దాన్ని ప్రశ్నించడానికి ఏం చేయాలనో తెలియని పరిస్థితి. ఇలాంటి అపరిమితమైన అధికారాలను తగ్గిస్తూ ఆ భూములకు సంబంధించిన ఆధారాలను వక్ఫ్ బోర్డు స్పష్టంగా చూపించాలని, ఆ చూపించిన ఆధారాలను పరిశీలించిన తర్వాతే కలెక్టర్ దీనిపై అది వక్ఫ్ ఆస్తా కాదా అని నిర్ధారించుకునే అధికారాన్ని కలిగి ఉంటారని ఈ సవరణలో పేర్కొనడం జరుగుతోంది. అంటే దాని అర్థం వక్ఫ్ బోర్డు కూడా తాము ఒక ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పేర్కొనాలి అంటే అందుకు తగిన ఆధారాలు చూపించాలి. ఆధారాలు జిల్లా కలెక్టర్కు సమర్పిస్తే ఆయన వాటిల్ని పరిశీలించి ఎంక్వైరీ చేసి అవి కరెక్ట్గా ఉన్నాయంటేనే అది వక్ఫ్ ఆస్తి అవుతుంది తప్ప మిగతాది కాదు. ఇది సామాన్య ప్రజలకు సంబంధించిన లేదా ఇతరత్ర అన్ని రకాలైన ఆస్తుల వ్యవహారంలో జరిగేదే, కేవలం ఒక వక్ఫ్ ఆస్తుల వ్యవహారంలో జరగడం లేదు. ఇప్పుడు అది కూడా ఈ మొత్తం వ్యవహారంలో కలెక్టర్ పర్యవేక్షణలో, కలెక్టర్ విచారణలో స్పష్టంగా వాటి మీద ఆధారాలతో సహా నిరూపించడం జరగాలి. దీనికి వీళ్ళు అంగీకరించడం లేదు. ఎందుకంటే పత్రాలు ఎవరి దగ్గర లేవు. ఇది పలానా రాజు పలానా నవాబు పలానా టైంలో ఇచ్చాడు అని చెప్తారు తప్ప దానికి సంబంధించిన సరైన సాక్ష్యాధారాలు ఎవరి దగ్గర ఉండవు. ఒక హైదరాబాద్ నగరంలోనే వేల ఎకరాలు వక్ఫ్ బోర్డుతో కేసులు నడుస్తున్నాయి. అవి ఎప్పుడు తేలుతాయో ఎవరికీ తెలియదు. అంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఇదంతా కూడా పలానా రాజు పలానా నవాబు నాకు ఇచ్చాడు, దీన్ని నేను వక్ఫ్కి ఇచ్చేస్తున్నానని నోటి మాటగా చెప్పగానే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. ఈ కొత్తగా చేయబోతున్న ఈ సవరణల్లో ఒక వ్యక్తి వక్ఫ్కు ఇవ్వాలి అని అంటే అతను ముస్లిం అయి ఉండాలి. ఇది మొదటి కండిషన్. దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. రెండవది, అతను వక్ఫ్కు తన ఆస్తి ఇచ్చేటప్పుడు దానికి సంబంధించి పత్రాలను రాయాల్సి ఉంటుంది. అంటే నేను ఈ ఆస్తిని వక్ఫ్కు ప్రజా శ్రేయస్సు దృష్ట్యా లేదా కమ్యూనిటీ శ్రేయస్సు దృష్ట్యా లేదా మతపరమైన ఆ సంస్థలకు సంబంధించి నేను ఇచ్చివేస్తున్నానని రాయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన డీడు ఓరల్గా చెప్తే ఇంతకాలం సరిపోయేది. అంటే ఓరల్గా ఎవరో ఇచ్చారని నేను చెప్తే అది సరిపోతుంది.
దానికి సాక్ష్యాధారాలు అవసరం లేదు. కానీ ఈ కొత్త సవరణలలో ఖచ్చితంగా డీడు ఇచ్చారు, కాగితాల మీద అది వక్ఫ్కి ఇచ్చారనే నిబంధన పెట్టడం జరిగింది. అంటే కాగితాల మీద రాసి ఉండాలి, ఆ రాసే క్రమంలో ఆ ఆస్తి మీద వారసుల హక్కులు కూడా లేకుండా ఉండాలి. అంటే నేను నా ఆస్తిని నా పిల్లలతో సంప్రదించకుండా ఎవరికంటే వాళ్ళకి రాయడానికి వీలు లేదు. నా వారసుల యొక్క బాగోగులను కూడా పట్టించుకోవద్దు, నేను ఆస్తిని అందచేయాలి, ఇష్టానుసారం చేయడానికి వీలు లేదు. అది నా స్వరార్జితమైన లేదా పెద్ద అయితే అది వేరే విషయం, కానీ పెద్దల నుంచి సంక్రమించిన ఆస్తి విషయంలో నేను వారసుల్ని పట్టించుకోకుండా చేయడానికి వీలు లేదు. ఇవి సాధారణంగా ఈరోజు ప్రతి కోర్టులో, దేశంలోని చాలా కోర్టుల్లో ఉన్న లిటిగేషన్లు ఈ నిబంధనలు సరిగ్గా లేకపోవడం వల్ల ఎన్నో కోర్టు కేసులు వక్ఫ్ బోర్డు పేరుతో కింద కోర్టుల నుంచి సుప్రీంకోర్టు దాకా వేల లక్షల ఎకరాలు ఈ కేసుల్లో ఇమిడిపోయి ఉన్నాయి, వివాదాల్లో ఉన్నాయి. ఎవరికి తోచింది వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు అమ్ముకుంటున్నారు. వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని అంటే ఇది వక్ఫ్కు ల్యాండ్ చెందిన ల్యాండ్ ఫలానా ఆయన ఇచ్చాడని దొంగ పత్రాలు సృష్టిస్తున్నారు, దానికి ఆధారాలు ఉండవు. దాంతో ఆ సదరు యజమానిని బెదిరించడం, దోపిడీ చేసుకోవడం లాంటివి ఎన్నో సంఘటనలు మనం సాధారణంగా గమనించవచ్చు. వీటన్నింటికీ పరిష్కారం చూపించడానికి తీసుకుని వస్తున్న ఈ చట్ట సవరణలు ఈ వక్ఫ్ బోర్డులో అధికారం చలాయిస్తున్న కొంతమంది పెత్తందారులకు నచ్చడం లేదు. ఈ పెత్తందారులు ఈరోజు దేశంలో మరొక అలజడి సృష్టించడానికి ఈ పేరు మీద కారణమవుతున్నారు. ఎందుకంటే వీళ్ళకి పారదర్శకంగా వ్యవహరించడం ఇష్టం లేదు. ఏది మాట్లాడినా దానికి మతాన్ని అడ్డు పెట్టడం, మతం రంగు పూయడమే తెలుసు. ఆ మతాన్ని అడ్డు పెట్టుకొని అపరిమితమైన అధికారాలను, ధనాన్ని, ఆస్తిని వీళ్ళు అనుభవిస్తున్నారు. అది ఈరోజు వీళ్ళకి పెద్ద కంటకంగా మారిపోయింది. ఇది నిజంగా ప్రజా వ్యతిరేకమా అంటే కాదు. ఎందరో ప్రజలు ఈ లిటిగేషన్లలో తమ జీవితాల్ని అర్పించి వేస్తున్నారు. కోర్టులు ఎన్నో సందర్భాల్లో దీని మీద వ్యాఖ్యానాలు చేశాయి, తీర్పులు ఇచ్చాయి. ఈ మొత్తం గందరగోళాన్ని నివారించడానికి ఒక స్పష్టమైన విధానాన్ని, ఎందుకంటే దేశంలో మూడవ అతి పెద్ద భూ యజమాని వక్ఫ్ బోర్డులే. 11 లక్షల ఎకరాలకు పైగా భూమి వక్ఫ్ బోర్డుల చేతుల్లో ఉందని వాళ్ళు చెప్తున్నారు. రికార్డుల్లో ఎంత ఉందో ఎవరికి తెలియదు.
ఇలాంటి గందరగోళ పరిస్థితిని నివారించడానికి ఎప్పటి నుండో ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ కూటమిలోని ప్రభుత్వాలకు ఏ రోజు ధైర్యం చాలలేదు. ఎందుకంటే వాళ్ళ శైలి ఏందో మనకు తెలుసు. షాబాను కేసులో ఒకటి జరగంగానే వెంటనే చట్ట సవరణ చేశారు. వక్ఫ్ బోర్డుకి సంబంధించి సవరణలు చేయాలని చూస్తే 95లో దానికి వ్యతిరేకంగా పనిచేశారు, వ్యతిరేకంగా చట్టాన్ని చేశారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి చేసింది ఏమిటో మనకు తెలుసు. ఎప్పటికైనా ఆ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులను, దేశంలో నెలకొన్న గందరగోళాన్ని నివారించడానికి Nrendra modi ప్రభుత్వం తీసుకున్న చర్యలు హర్షించదగ్గవి. వీటన్నింటినీ రేపు కోర్టులు కూడా స్వాగతిస్తాయి. ఎందుకంటే కోర్టుల పనిభారం కూడా తగ్గుతుంది కాబట్టి, ఒక పారదర్శకత ఏర్పడుతుంది కాబట్టి. ఈ కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం, ఓటు బ్యాంకు కోసం మతాన్ని అడ్డు పెట్టుకొని ఈ ప్రతిపక్షాలు చేస్తున్న రగడను ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈ మొత్తం వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వానికి మద్దతునివ్వాలి.